BRS నేత శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
10 సార్లు ముఖ్యమంత్రులు లేకపోతే కంటిన్యూగా అనేది ప్రజలకు బోరు కొడుతుంది. ప్రజలు చూద్దాం, కొత్తదనాన్ని చూద్దాం అనుకుంటుంది, కొత్త రకాన్ని ఆశిస్తుంది, ఇంకా ఏదో జరుగుతుండొచ్చని ఊహిస్తుంది. ఒకసారి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే మళ్ళా చాలా సమయం వెయిట్ చేయాల్సి వస్తుంది ఎవరే కానీ. ఇలా మేము చేసినామా లేదా అనేది దేశంలో ఎక్కడైనా అడగండి, ఏ అంశం మీదైనా కానీ, రైతులు బాగుపడరా లేదా, వ్యవసాయం జరిగిందా లేదా లెక్కలు ఉంటాయి కదా. 2014 కన్నా ముందు ఎంత వ్యవసాయం సాగైంది, ఇప్పుడు ఎంత వ్యవసాయం సాగైంది, అప్పుడు కరెంటు ఎన్ని గంటలు ఉండే, ఇప్పుడు ఎన్ని గంటలు ఉంది, కరెంటు ఉత్పత్తి ఎంత, ఇప్పుడెంత, కరెంటు వినియోగం అప్పుడెంత, ఇప్పుడెంత, ఇండస్ట్రీస్ అప్పుడెన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇండస్ట్రీస్ అప్పుడు ఎన్ని గంటలు పనిచేస్తుండే, ఇప్పుడు ఎన్ని గంటలు పనిచేస్తున్నాయి, ఇండస్ట్రీస్ వాటర్ కొనుక్కొచ్చుకుంటుండి, ఫ్రీ వాటర్ వచ్చిందా లేదా, 2014 కన్నా ముందు ఎంప్లాయ్మెంట్ ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఆ తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, IT కంపెనీలు బెంగళూరు అనేక దేశాలు ఉన్నట్టు అనేక రాష్ట్రాల్లో బెంగళూరు కన్నా అధికంగా తెలంగాణలో ఉందని చెప్పి ఇండియన్ ఎకానమిక్ సంస్థ నిర్ధారించిందా లేదా, పారిశ్రామిక రంగంగా తెలంగాణ ఎంత అభివృద్ధి అవుతుంది, ఎంత గ్రోత్ రేట్ పెరుగుతుందో భారతదేశ లెక్కల్లోనే ఉందా లేదా, ఇండియన్ సర్వేలో ప్యూరిఫైడ్ వాటర్ తాగేది 95% వాటర్ ప్రొటెక్టెడ్ వాటర్ తాగేది ఓన్లీ తెలంగాణలోనే అని చెప్పి లెక్కలు చెప్పినవే లేదా, ఇదే ప్రధానమంత్రి గారు వారి ప్రసంగంలో చెప్పిందా లేదా, గతంలో ప్రధానమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఎప్పుడు వచ్చినా కానీ డెవలప్మెంట్ తప్ప ఏం మాట్లాడ అన్నారా లేదా, ఎంతమంది కేంద్ర మంత్రులు వచ్చి తెలంగాణ ప్రశంసించిండ్రు, తెలంగాణలోని పథకాలను ఎంతమంది కేంద్ర మంత్రులు అధ్యయనం చేసిండ్రు, ఎన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్ అయితే తెలంగాణ తరహాలో మేము చేస్తామని చెప్పిర్రు. గుర్తుపెట్టుకున్నారా? ఓడిపోయినంత మాత్రాన ఏదో జరిగిపోయింది, ఓడిపోయినంత మాత్రాన ఏదో అయిపోయిందని ఊహించుకోవడం తప్పది. మేము ఎప్పుడు కూడా ఈ రాజకీయ పార్టీ ఉండదు, ఇది ఊడ్చుకపోతే ఏం అనలేదు మేము ఎప్పుడు కూడా, మా నాయకుడు కానీ ఎవరు అనలేదు మేము. రాజకీయ పార్టీ ఏ పార్టీ ఉన్నా పోయినా ఈ దేశంలో 33 జిల్లాల్లో పార్టీ ఆఫీసులు ఉన్నాయి మాకు. దేశ రాజధానిలో పార్టీ ఆఫీసు ఉంది మాకు. ఇతర రాష్ట్రాల్లో కూడా పార్టీ ఆఫీసులు ఉన్నాయి, స్ట్రక్చర్ ఉంది, 60 లక్షల సభ్యత్వం ఉంది, పెద్ద సైన్యం ఉంది. ఎట్లా పోతుందండి పార్టీ? తెలంగాణ ప్రజలారా, ఈ పార్టీని మీరే కాపాడుకోవాలా, మీ గురించి మీరే కాపాడుకోవాలా. మన అస్తిత్వం గురించి పుట్టినటువంటి పార్టీ ఇది.
ఈ పార్టీ ఉన్నందుకే, ఈ పార్టీ పుట్టినందుకే తెలంగాణ అనేది వచ్చింది. ఈ పార్టీ పుట్టకపోతే ఇంత తొందరగా తెలంగాణ వచ్చేదా? ఈ పార్టీ పుట్టకపోతే సోనియా గాంధీ గారు చిదంబరం గారి ద్వారా ఇమ్మీడియట్గా ప్రకటన చేయండి, చనిపోతున్నాడు అక్కడ కేసీఆర్ గారు అని చెప్పి అని అయ్యేదా? ఈ పార్టీ పుట్టకపోతే సుష్మా స్వరాజ్ గారు కూడా ఆ రోజు తెలంగాణలో బిల్లు పెట్టేటప్పుడు తెలంగాణ ఇవ్వాలా అని చెప్పింది. మరి ఈ పార్టీ ఉద్యమాలు చేయకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? మేము ఈరోజు ఆ రోజు సహకరించింది కనుక మేము చెప్తున్నాం. కానీ ఆ సహకారం కేసీఆర్ గారు ఇలా కొట్లాడినందుకే ఆ సహకారం అనేది, కేసీఆర్ గారు ఇలా తెగించి సంబంధ వర్గాలను ఐక్యం చేసినందుకే 33 పార్టీలు ఐక్యమైన సంగతి. మేము ధర్మంగా మాట్లాడతాం, ధర్మంగా ఉంటాం, కాదనం. కానీ తెచ్చినోడు తెలంగాణ ఏం తెచ్చి డెవలప్ చేసిన ఆయనని ఏం లేదు మొత్తం అయిపోయింది అని చెప్పడం మాత్రం అధర్మం. అది తప్పులు ఎక్కడైనా జరుగుతాయి, తప్పులు జరుగుతుండొచ్చు, తప్పులు అన్నీ కరెక్ట్ ఉన్నామని అందరికీ న్యాయం జరిగిందని చెప్పం. ఒక చేసే పని చేసే క్రమంలో ఒకరు మేలు చేస్తే ఒకరు కీడవుతుంది. కొంతమందికి ఇంకా ఉద్యమకారులకు కానీ, ఇంకా విద్యార్థులకు కానీ, ఇంకా చాలామందికి ఆశించినంత మేము ఇంకా చేయలేకపోయినాం. ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, సంబంధ వర్గాలకు కానీ వాళ్ళు ఆశించినంత మేము చేయలేకపోయినాం. దానిలో ఇంకా మీరు ఏవో చేస్తారు, మీ పైపు ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి దాని మీద. ఖచ్చితంగా ఎవరైతే మాకు ఏదేదో వాళ్ళు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారో చూడండి. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఇమ్మీడియట్గా పెట్టండి, తెలుస్తుంది కదా. స్థానిక ఎలక్షన్ పెడితే ఇమ్మీడియట్గా పెట్టండి, దమ్ముంటే పెట్టండి, ఇమ్మీడియట్ పెట్టండి. స్థానిక ఎలక్షన్ పెడితే మీకు తెలుస్తుంది కదా. స్థానిక సంస్థ ఇమ్మీడియట్గా పెట్టి అప్పుడు కూడా పోయినాం అనుకో, పూర ఒక్క సీటు కూడా రాకుండా.